తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పోయిన నెల పదిహేనో తారీఖు వరకు ఎనిమిది వందల డెబ్బై మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈ రోజు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే కనీసం చీమ కొట్టినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు.
ఓట్ల కోసం అలవిగాని హామీలు, జూటా హామీలు ఇచ్చి జుమ్లా చేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది CongressParty తప్ప ఇంకొకటి కాదు. Congress అంటేనే ఫోర్ ట్వంటీ అని జనాలు నమ్మాల్సినటువంటి పరిస్థితిని పది నెలలలో CongressParty తీసుకొచ్చింది. ప్రతి రైతుకి ఓట్లకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టో వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పి ఇవాళ బోనస్ పేరిట ఇస్తాన్న ఐదు వందల్ని ఎట్లా ఎగ్గొడదామని చెప్పి దొడ్డట్లకి ఇయ్యం, సన్నట్లకి ఇస్తాం అని ఇట్లా కొత్త రకమైనటువంటి సన్నాయి నొక్కులు నొక్కుతుంది CongressParty.
దమ్ముంటే మిస్టర్ RevanthReddy, నీ రుణమాఫీ ఎంత చేసినావో ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. Telangana రైతులారా, రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు ఖాయం మిస్టర్ RevanthReddy అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు ఏవైతున్నా అవి చేసి శభాష్ అనిపించుకోవాలి. నీకు ఆ దమ్ము లేదు.
మీరు బ్యాంకులలో పోయి అప్పులు తెచ్చుకోండి, మేము వచ్చినాక మాఫీ చేస్తామన్నటువంటి మాట చెప్పిండు ఆనాడు. మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పెడతా ఉన్నారు? రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదాకా, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేదాకా రైతాంగం వెంబడి భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇక వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక ఎవరి ఇల్లు ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, నోటీసులు లేవు, సమయం ఇచ్చేది లేదు. తుర్కోళ్ళకో న్యాయం, తెలుగులకో న్యాయం, చుట్టాలకో న్యాయం, సామాన్యుడికో న్యాయము, మైనారిటీల దిక్కు పోయేది లేదు. రైతులకి బోనస్ ఇస్తా అన్నాడు, రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా చేస్తా అన్నాడు, రైతులకి రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. అది ఉంటే ఇయ్యము, ఇది ఉంటే ఇయ్యము, నానా కండిషన్లను పెట్టి ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ రైతులకి రుణమాఫీ చేసి ఎనభై శాతం రైతులకి పంగనామం పెట్టిండు.